Hello all, welcome back to my channel. So ఈ రోజు నా ఛానల్లో అయితే చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి. సో మనకైతే ఆల్రెడీ summer స్టార్ట్ అయిపోయింది. సో summer అంటే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది పచ్చడి జాడీలు, పచ్చళ్ళు. సో ఏం పచ్చడి పెట్టుకుందామా అన్న అయితే మనకైతే మెయిన్గా ఆవకాయ. సో ఇవన్నీ కూడా స్టోర్ చేసుకోవడానికి మనకైతే పర్ఫెక్ట్ పింగాణి వస్తువులు ఎక్కడ దొరుకుతున్నాయా, పింగాణి పచ్చడి జాడీలు ఎక్కడ దొరుకుతున్నాయా అని అయితే ఈ వీడియోలో చూపించాను. సో లా లైక్ చూపించాను, లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో మాత్రం చాలా బాగుంటుంది అండ్ చాలా అఫోర్డబుల్ ప్రైసెస్ కండి. సో పచ్చడి జాడీలు ఏంటంటే మనకి రొటీన్గా ఈ కలరే కాదు, సో డిఫరెంట్గా డిఫరెంట్ డిజైన్స్లో కూడా ఉన్నాయండి. అండ్ ఆల్ సైజెస్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మనకి స్మాల్ నుంచి మీడియం, ఎక్స్ట్రా బిగ్ సైజెస్ కూడా ఉన్నాయి. సో పచ్చళ్ళు స్టోర్ చేసుకోవడానికి ఏంటంటే మనం నార్మల్ ప్లాస్టిక్ కంటైనర్స్లో పెట్టడం వల్ల పచ్చళ్ళు తొందరగా పాడైపోతాయి అండ్ మోర్ ఓవర్ అంతా హెల్దీ కాదు. సో పాతకాలం నుంచి కూడా మనకి ఏంటంటే ఇలాంటి పింగాణి జాడీలోనే స్టోర్ చేస్తారు. మనం ఊరి సైడ్ అలా చూస్తే మాత్రం ఇప్పటికి కూడా ఇదే ఈ కలరే ఉంటుంది చూసారా. సో సేమ్ ఇలాంటివే వాడతారు. సో అందుకని చెప్పైతే నేను వీడియోలోకి ఇవి చూడగానే గుర్తొచ్చింది. సో వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను, మేబీ ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పి. సో చూసారా, సో అన్ని సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి పచ్చడి జాడీలు. పచ్చడి జాడీలే కాదని మనం పెరుగు తయారు చేసుకునే పాత్రలు కూడా ఉన్నాయి, మట్టి పాత్రలు. సో ఇక్కడ పక్కన ఉన్నాయి చూసారు, ఇవి ఏంటంటే మనకి కొంచెం డిజైన్లు ఉన్నాయి. సో ఇవి ఇవి కూడా మనకి పచ్చడి స్టోర్ చేసుకోవడానికి అంట అండి. సో Pickle స్టోర్ చేసుకోవడానికి అయితే అవి. సో ఏంటంటే కలర్స్ అయితే డిఫరెంట్ ఉన్నాయి మనకి. ఈ రొటీన్ కలర్స్ కాకుండా కూడా మనకి ప్యూర్ కాపర్ కలర్, ఇక్కడ బ్రౌన్ ఉంది చూసారా, చాక్లెట్ కలర్. సో ఆ కలర్స్లో అండ్ డిఫరెంట్ డిజైన్స్లో కూడా ఉన్నాయండి. సో ఏంటంటే రొటీన్గా బాగోదు కదా అన్నట్టు లైక్ కొత్త డిజైన్స్ వీళ్ళ దగ్గర అదే బెస్ట్ థింగ్ అండి. లైక్ రొటీన్గా అసలు ఉండవు డిజైన్స్. సో కొత్త కొత్త డిజైన్స్. అండ్ చూసారా మొత్తం అక్కడ ఇక్కట్ ప్రింట్. సో అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్లో కూడా ఉన్నాయి. మనకి క్లాత్స్ మీద ప్రింట్స్ ఎలా ఉంటాయి అలా వీళ్ళు పింగాణి మెటీరియల్స్ మీద కూడా ప్రింట్స్ అయితే అలా ఇస్తారు. అండ్ మోర్ ఓవర్ ఈ వీడియోనే కాదండి, నేను ముందు కూడా రీసెంట్గా వీడియోస్ అయితే పెట్టాను. ఇన్ కేస్ ఎవరికైనా పింగాణి మెటీరియల్స్ ఈ వస్తువులు కానీ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం నా ఛానల్లోకి అయితే వెళ్ళండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ అయితే చూడండి. సో పింగాణి నేను ప్రతిసారి ఇలా కొత్త స్టాక్ రాగానే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను అండి, because నా ఫేవరెట్ పింగాణి మెటీరియల్స్ అయితే చాలా pots కూడా తీసుకున్నాను నేను. సో ఈ ప్రైజెస్ అయితే మనకి చిన్న సైజు ఉన్నాయి చూసారా, ఇవైతే మనకి ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. మీడియం సైజు ఫిఫ్టీ హండ్రెడ్ ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. సో ఇంకా అక్కడ నుంచి అయితే మెల్లగా ఇంకా సైజ్ని బట్టి అయితే రేట్ చెప్తున్నారు. క్వాలిటీ కూడా బాగుంది కాబట్టి కొంచెం బెట్ ప్రైస్ ఎక్కువనే చెప్తున్నారు, కానీ చాలా క్వాలిటీ బాగున్నాయండి. సో సెట్ కూడా ఉంది మనకి.
సో ఇవి చూసారా, మనం పెరుగు తయారు చేసుకున్నాం. సో పెరుగు అనే కాదు, మనం ఇంట్లో ఏ వస్తువులు లైక్ ఏ వంట చేసుకొని కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు అండి. సో ఫుడ్ కూడా స్టోర్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఇది మొత్తం మనకి హాట్ ప్యాక్ సెట్ ఎలా ఉంటుంది, సో సెట్ అండి. ఇవి కూడా లైక్ చిన్న బౌల్స్ అండ్ మీడియంది అండ్ లార్జ్ వన్. సో అలా సెట్ సెట్ తీసుకోవచ్చు, ఇండివిజువల్గా కూడా ఇస్తున్నారు. సో మూతలు చూసారు ఎంత బాగున్నాయి అంటే, పైన లిడ్స్ కూడా అసలు చాలా, అండ్ గ్రిప్ కూడా మనకి ప్రాపర్గా ఉంది అండ్ క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. సో తొందరగా బ్రేక్ అయితే అవ్వవు, మరీ హార్డ్గా బ్రేక్ చేస్తే తప్ప. సో ఈజీగా బ్రేక్ అయ్యే మెటీరియల్ కాదు, because చాలా థిక్గా ఉందండి. ఇన్ కేస్ మీరు కొనుక్కున్నా కొనుక్కోకపోయినా ఒకసారి అయితే విజిట్ చేసి ఆ మెటీరియల్ మాత్రం చూడొచ్చు మీరు ఎంత థిక్గా ఉందో. సో ఇవే కాదు, వీళ్ళ దగ్గర మట్టి పాత్రలు ఉన్నాయి. సో ఆబ్వియస్గా మనకి summer అంటే పచ్చడి జాడీలు, పచ్చళ్ళు ఎలా గుర్తొస్తాయో మనకి ఈ కుండలు కూడా అలానే గుర్తొస్తాయి. Because చల్ల వాటర్ తాగడానికి అందరికీ ఫ్రిడ్జ్లో వాటర్ తాగాలని అయితే ఇష్టం ఉండదు. సో అలాంటి వాళ్ళకంటే మెయిన్గా ఇలా మట్టి పాత్రలు, ఇలా మట్టి కుండలు ఇవైతే గుర్తొస్తాయి. సో అవి కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయండి. సో నాకైతే తొందరగా ఎక్కడ కనిపించట్లేదు, because మట్టి పాత్రలు ఎవరు అమ్మట్లేదు. సో రేర్గా అమ్ముతున్నారు. వీళ్ళ దగ్గర ఇవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. అక్కడ చూసారు, మనం రైస్ కుక్ చేసుకునే గిన్నెలు కూడా ఉన్నాయండి మట్టి పాత్రలో రైస్ కుక్ చేసుకున్నవి అండ్ టీ పెట్టుకోవడానికి అండ్ మట్టి వాటర్ బాటిల్స్ ఇలా నీట్గా ప్యాకింగ్ చేసి అయితే ఇచ్చారు. సో మనం గిఫ్ట్ కూడా చేయొచ్చు, అంత బాగున్నాయి. అండ్ ఇక్కడైతే మనం స్టోర్ చేసుకోవడానికి వంట కూడా చేసుకోవచ్చు అంట అండి వీటిలో. అండ్ పెరుగు కూడా చేసుకుంటే చాలా యమ్మీగా ఉంటుంది, because మట్టి పాత్రలు కదా అండి, చాలా హెల్త్ కూడా మంచిది అండ్ ఫుల్ డిమాండ్లో ఉంది. అందుకని చెప్పి అయితే బయట మనకి చాలా ఎక్కువ రేట్ అయితే చెప్తున్నారు. వీళ్ళ దగ్గర చాలా అఫోర్డబుల్ ప్రైసెస్కి అయితే ఉన్నాయి.
సో చూసారు కదండి, వీళ్ళ దగ్గర పచ్చడి జాడీలు, మట్టి పాత్రలు, పింగాణి వస్తువులు అన్నీ దొరుకుతున్నాయి. పింగాణి వస్తువుల గురించి ఇంకా క్లారిటీగా చూడాలంటే మాత్రం నా ఛానల్లోకి అయితే వెళ్ళండి. సో ఈ ప్లేస్ అడ్రస్ అయితే ఏఎస్ నగర్ రిజర్వేషన్ కౌంటర్ దగ్గర గ్రౌండ్లో అయితే హ్యాండీక్రాఫ్ట్స్ అయితే పెట్టారండి అక్కడ. ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్స్లో అయితే అడగండి, చెప్తాను.